హరి ఓం. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు ఒక చక్కటి మాట మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనకి ఈ ఈ శరీరం, ఈ ఇల్లు, ఈ వాకిళ్ళు, ఈ తల్లిదండ్రులు, బంధుమిత్రులు, భార్యాభర్త, బిడ్డలు, ఆస్తులు, ఐశ్వర్యాలు, అందాలు, చందాలు, బాధలు, భయాలు, సుఖాలు, దుఃఖాలు, ఇవి అన్నీ కలుగుతున్నాయి కదా. ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి కదా. ఇవన్నీ మనకి ఎవరిచ్చారు? ఎక్కడి నుంచి వచ్చాయి మనకి ఇవన్నీ? ఇవన్నీ నాకే, నాకు అని కదా మనం అంటాం. నాకు ఇల్లు, నాకు ఆస్తి, నాకు ఐశ్వర్యం, నాకు తల్లి, నాకు తండ్రి, నాకు భర్త, నాకు భార్య, నాకు బిడ్డలు, నా ఇల్లు, నా ఒళ్ళు, నా అందం, నా చందం, నా ఆస్తి, నా పాస్తి, నా తెలివి, నా వంశం, మా కుటుంబం, మా గొప్ప, మా దేశం ఇంకా ముందుకెళ్తే ఇలా ఇలా నాది నాది నాది, ఇది నాది, అది నాది అని అనుకుంటున్నాం కదా. ఇవన్నీ మనకి ఎక్కడివి? ఎక్కడివి అంటే మాకున్నాయి అంటాం, అవునా? ఎలా ఉన్నాయి ఇవన్నీ? పోనీ ఈ శరీరాన్ని తల్లిదండ్రులు ఇచ్చారు, ఈ భర్త, ఈ బిడ్డలు మరి ఎలా వచ్చారు? ఈ భార్య, ఈ ఆస్తులు, ఈ ఐశ్వర్యాలు ఎలా వచ్చాయి? నేను సంపాదించుకున్నా అంటున్నావు. కానీ అన్నీ నీకు త శరీరాన్ని మిగతావన్నీ వారు వీరు ఇచ్చారు. ఆస్తులు కూడా కొంతవరకు తల్లిదండ్రులు ఇస్తున్నారు, మనం కూడా కొంత పెంచుకుంటున్నాము. సరే, మరి మనకి ఈ అన్నీ పెంచుకొని చేర్చుకునే నేను ఎవరిచ్చారు? మేనుని తల్లిదండ్రులు ఇచ్చారులేండి. ఆ తర్వాత ఈ మేనుని బట్టి అన్నీ వచ్చాయి. కానీ మరి నేను ఎవరిచ్చారు మనకి? అవి ఇవి ఇచ్చిన వీరెవ్వరైనా నీకు నేనునిచ్చారా? తల్లిదండ్రులు కానీ బంధుమిత్రులు కానీ నువ్వు సంపాదించుకున్నవన్నీ నీకు నేను ఇవ్వగలవా? నేను నాకెలా వచ్చింది? ఎవరిచ్చారు? ఎవరివ్వడం ఏమిటి? నేను అది నాదే, నేనే అంటాం మనం. కానీ ఆ నేను నిచ్చిన వారెవరో మనకి తెలియదు. నేను వచ్చాక అన్నీ వస్తున్నాయి నేను అని మనకి ఎవరిచ్చారు? నావారు నావారు, నాది నాది నువ్వు అహంకారంతో చేస్తున్న వ్యవహారాలన్నీ నీవేనా? ఒక నీవే అయితే ముందు నువ్వు ఉండాలి కదా. ఆ నిన్ను నీకు ఎవరిచ్చారు?
సరేలేండి దేవుడిచ్చాడంటాం. మరి అసలు ముందు నిన్ను నీకిచ్చిన దేవుడికి నీలో కొంచెం కూడా చోటు లేకుండా భగవంతుడిచ్చిన నేను నిండా లోకాన్ని, ప్రపంచాన్ని, అనేక అనేక విషయాలని, అహంకార మమకారాలని చేర్చుకొని చేర్చుకొని పరమాత్ముడిచ్చిన నేను నిండా నింపేసుకున్నావు తప్ప నీకు నేను నిచ్చిన పరమాత్ముడికి కొంచెం కూడా చోటు లేకుండా చేసేస్తున్నావే. మరి నీకు సుఖశాంతులు, ఆనందాలు, దుఃఖరహిత స్థితి ఎప్పటికైనా కలుగుతాయా? ఇది ఎవరికి ఎవరిచ్చారు నాకు, నాకు ఇదేమిటి అనే సంగతి మనం గురించి మనం ఆలోచించుకోవద్దు. అన్నీ ఉన్నాయి, అన్నీ వచ్చాయి, అన్నీ పొందుతున్నాం, కష్టాలు సుఖాలు అన్నీ పొందుతున్నాం, భయాలు భ్రాంతులు పొందుతున్నాం. కానీ ఇవన్నీ మనకి ఎవరిచ్చారంటే వారు వీరు ఇచ్చారంటున్నాం. ఇవన్నిటినీ నావి నావి అనుకునే నీ నేను నీకెవరిచ్చారు ఒకసారి చూడు. దానికి అదే వచ్చేసింది, దాన్ని నేనే అంటావు. ఆ నేనెవరు? పరమాత్ముడు నీకు ప్రసాదించిన గొప్ప ప్రసాదం నేను అన్న ఒక తలంపు, ఒక తెలివి. ఆ తెలివి ప్రకాశంలో ఇవన్నీ చేర్చుకుని ఆ ప్రకాశాన్ని మర్చిపోయి ఇవన్నిట్లో పడి మగ్గిపోతున్నావు. ఒక్కసారి ఇవి అన్నిటినీ కలిగి ఉన్న నేనెవరు, ఈ నేనుకి మూలమైందేది అని పరిశీలిస్తే ఈ నేనంతా విషయ ప్రపంచంతో నింపేసుకున్నాను నేనే. ఇవన్నిటినీ ఎప్పుడు తొలగించుకుంటావో అప్పుడు నీవు నీ నేనును పొందగలుగుతావు. నీ నేనుకు నువ్వెంత దూరం అయిపోయావో అంత అంతగా దుఃఖాన్ని పొందుతావు. నీ నేనుకు నువ్వు ముందు చేరువవు. చేరువవ్వాలంటే నువ్వే పేర్చుకున్నటువంటి ఈ ప్రపంచ భ్రాంతులన్నీ, దానికి కారణం ఈ దేహమే. ఈ దేహాన్ని కూడా ఏ నేను ఉంటే ఉంటుందో ఆ నేనును పట్టుకో. అప్పుడు ఒక్కొక్కటి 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 తొలగిపోతాయి. నేను నేను తెలివిని అని ఒక్క నేనునే ఉంచుకోండి. ఒక్క నేనునే ఉంచుకుంటే, సాధ్యమైనంత ఎక్కువగా నేను అన్న ఒక్క దాన్నే ఉంచుకుంటే, నాది అన్నదంతటిని వదిలేస్తూ పోతే, నీ స్వచ్ఛమైన నేను, ఆ స్వచ్ఛమైన నేను నిచ్చిన అఖండ ప్రకాశమైన భగవంతుడు పరిపూర్ణ శాంతిని అందిస్తాడు. అమ్మా, ఎందుకో ఇది చెప్పాలనిపించింది. నిజం ఇదే, ఇక్కడే ఉంది. అందరూ కొంచెం పరిశీలన చేసి చూసుకుంటారని మరి మరి మీ అందరికీ భగవంతుడి ఆశీస్సులు. మీ నిజ స్వరూపాన్ని మీరు పట్టుకుని ఉండాలని కోరుకుంటున్నానమ్మా. హరి ఓం.